శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గరుడకండిలోని గ్రామీణ పోస్టాఫీసులో ఇంటి దొంగే కన్నం వేశాడు. 2 లక్షల నగదుతో పోస్ట్ మాస్టర్ పరారైన షాకింగ్ ఘటన స్థానికంగా సంచలనం రేపింది. గరుడకండిలో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్నాడు ప్రశాంత్ కుమార్. గత 4 రోజులుగా ఖాతాదారులు జమ చేసిన 2 లక్షల నగదును తన జేబులో వేసుకుని చేతివాటం ప్రదర్శించాడు. కాశీబుగ్గలోని డివిజనల్ ఇండియన్ పోస్టల్ శాఖకు ఖాతాదారులు జమ చేసిన సొమ్ము చెల్లించకుండా నగదుతో పరారయ్యాడు పోస్ట్ మాస్టర్. గత 4 రోజులుగా గరుడకండి పోస్టాఫీసులోని ఆర్థిక లావాదేవీల వివరాలు అందించకపోవడంతో శ్రీకాకుళం జిల్లా ఇండియన్ పోస్టల్ శాఖ సూపరింటెండెంట్ శ్రవణ్ కుమార్ గరుడకండి గ్రామానికి వెళ్లి ఆరా తీశారు. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ప్రశాంత్ పరారయ్యాడని నిర్ధారించుకున్నారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశారు. గరుడకండి పోస్టాఫీస్ పరిధిలోని ఖాతాదారులు చెల్లించిన సొమ్ముకి పాస్ పుస్తకంలో తేదీతో పాటు స్టాంప్ వేసి ఉన్నట్టయితే వారి సొమ్ము వారం రోజుల్లో వెనక్కిస్తామని పోస్టల్ శాఖ సూపరింటెండెంట్ శ్రవణ్ కుమార్ వెల్లడించారు. 2 లక్షల సొత్తుతో పరారైన ప్రశాంత్పై శాఖాపరమైన చర్యలు చేపడతామని తెలిపారు. పరారైన పోస్టల్ ఉద్యోగి బంధువుల నుంచి కొంత సొమ్ము రికవరీ చేశామని తెలిపారు. మిగతా సొమ్ము కూడా త్వరలో రికవరీ చేస్తామని తెలిపారు. ఖాతాదారులు ఆందోళన చెందొద్దని సూచించారు.
ఒక 4 రోజుల నుంచి మా పోస్ట్ ఆఫీస్కి అకౌంట్ ఇవ్వట్లేదని తెలిసి మేము ఎంక్వైరీ చేస్తే పోస్ట్ ఆఫీస్ ప్రజలు కట్టిన డబ్బులు కొన్ని డిపార్ట్మెంట్ కట్టలేదని తెలిసింది. అయితే ప్రజలు ఎటువంటి గాబరా పడక్కర్లేదండి. మీరు వేసిన డబ్బులకి పాస్బుక్లో డేట్ స్టాంప్ ఉంటే అది రాజముద్ర. మీ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమి అవ్వవు. మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు కట్టిన డబ్బులకి అది డేట్ స్టాంప్ ఉంటే చాలండి. మేము వెంటనే ఆ డబ్బులు మా అతని చేత కట్టిస్తాము. ఆల్రెడీ 1 లక్ష రూపాయలు అతను కట్టాడు. మహా అయితే ఇంకొక 70-80 వేలు ఉన్నట్లు మాకు తెలిసింది మా ఎంక్వైరీలో. అంతే తప్పితే మీరు ఎవరు దయచేసి ప్యానిక్ అంటే మీరు బెంగ పెట్టుకోకండి. మేము డీటెయిల్ ఎంక్వైరీ చేసి విత్ ఇన్ అంటే ఆ కుర్రోడు వాళ్ళ రిలేటివ్స్ కుర్రోడు కట్టకపోయినా వాళ్ళ బ్రదర్ ఒక ఆయన మాకు టచ్లో ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. ఆల్రెడీ డబ్బులు కడుతున్నారు, ప్రాసెస్ స్టార్ట్ అయింది. వీలైనంత త్వరగా మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఏమైనా పోయే అనుకుంటే మా డిపార్ట్మెంట్లో కట్టని డబ్బులు వెంటనే మీకు ఇచ్చేస్తాము. మీరందరూ ఇష్యూ చేసుకోవాల్సింది ఏంటంటే మీరందరూ పోస్ట్ ఆఫీస్కి వచ్చి ఒకసారి మీ పాస్బుక్లు తెచ్చి ఎంక్వైరీ ఇస్తే చాలండి. మీ డేట్ స్టాంప్లో డబ్బులు వేసినటువంటి దానికి గవర్నమెంట్ భారత ప్రభుత్వం తరపున జిల్లా సూపరింటెండెంట్గా నేను హామీ ఇస్తున్నానండి. డేట్ స్టాంప్ ఉన్న డబ్బులు మీకు తప్పనిసరిగా డెఫినెట్గా ఇచ్చేస్తామండి. మాకు ఒక 1 వీక్ టైం ఇవ్వండి చాలు. దయచేసి ఎవరు బెంగ పెట్టుకోకండి. మీ డబ్బులకి భారత ప్రభుత్వం తపాలా శాఖ గ్యారంటీ హామీ.